ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ బ్యూటిఫుల్గా టేస్టీగా స్పాంజ్లా వచ్చిన ఈ కేక్ని చూస్తున్నారు కదా, పక్కా కొలతలతో చేశాను, పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో వచ్చింది. చూద్దాం రండి. ఒక 3 ఎగ్స్ ఒక బౌల్లో వేసుకొని 5 మినిట్స్ ఆపకుండా బీట్ చేసుకోవాలి. అలానే ఫ్లేవర్ లేని పావు కప్పు ఆయిల్ వేసుకొని ఒక కప్పు షుగర్ పౌడర్ వేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత 2 కప్పులు నేను మైదా పిండి తీసుకున్నాను. మీరు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండి వేసుకోండి. అది కూడా 2 టైమ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు కప్పు కస్టర్డ్ పౌడరు, ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసేసుకొని టూటీ ఫ్రూటీకి కొంచెం మైదా పిండి కోట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక half tea spoon vanilla essence వేసి మిక్స్ చేసేసుకొని కేక్ మోల్డ్లో వేసేసి బబుల్స్ లేకుండా ఒకసారి స్టిక్తో మిక్స్ చేసుకొని టూటీ ఫ్రూటీ పైన వేసేసి ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో పెట్టేసి ప్యాను ఒక 50 మినిట్స్ కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మంచిగా పొంగింది, స్పాంజ్లా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.